ప్రభాస్ ఫ్యాన్స్కు డబుల్ ట్రీట్. రాజా సాబ్ సాంగ్ మరియు స్పిరిట్ ముహూర్తం. ప్రభాస్ నుంచి కొత్త సినిమా ఆలస్యమవుతుండటంతో నిరాశలో ఉన్న అభిమానులకు నవంబర్ 23న ఒకే రోజు రెండు శుభవార్తలు వచ్చాయి. 1. The రాజా సాబ్ రెబల్ సాబ్ విడుదల. ప్రభాస్ను పాన్ ఇండియా నంబర్ 1గా కీర్తిస్తూ రెబల్ సాబ్ పాట విడుదలైంది. ఈ పాట ముఖ్యంగా అభిమానుల కోసమే రూపొందించబడింది. గమనిక: హారర్ కామెడీ అయిన the రాజా సాబ్ ప్రభాస్ డ్యూయల్ రోల్, VFX నాణ్యత విషయంలో సంతృప్తి చెందకపోవడం వల్లే విడుదల ఆలస్యం అవుతోంది. 2. స్పిరిట్ ముహూర్తం ప్రారంభం. ప్రభాస్ కొత్త సినిమా స్పిరిట్ ముహూర్తం అధికారికంగా జరిగింది. ముఖ్య అతిథి మెగాస్టార్ చిరంజీవి హాజరై క్లాప్ కొట్టారు. దర్శకత్వం సంచలన దర్శకుడు సందీప్ రెడ్డి వంగ. పాత్ర: ప్రభాస్ ఈ సినిమాలో పోలీస్ అధికారిగా నటిస్తున్నారు. తారాగణం: హీరోయిన్ తృప్తి డిమ్రి, వివేక్ ఒబెరాయ్, ప్రకాష్ రాజ్ కీలక పాత్రల్లో ఉన్నారు.